ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే ప్రకటించారు. ఈ నెల పదిహేడవ తారీఖున జరిగేటటువంటి కేబినెట్ మీటింగ్లో ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం Annadatasukibhava, పీఎం కిసాన్ పథకాల ద్వారా ఒకేసారి రైతుల ఖాతాల్లోకి ఈ నెల పదిహేడు నుంచి కూడా ఇరవై వేల రూపాయలు విడుదల చేయనున్నట్లు కూడా ఆయన ఆదేశాలైతే జారీ చేశారు. ఇక దీనిలో కొన్ని కొత్త రూల్స్ని అయితే తీసుకురావడం జరిగింది. అలాగే జనవరి పదిహేడవ తారీఖు నుంచి కూడా కొత్త వారికి కూడా అవకాశం కల్పిస్తామని, కొత్త వాళ్ళు కూడా అప్లై చేసుకుంటే వాళ్ళు కూడా పరిశీలించి రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకి కూడా ఈ యొక్క Annadatasukibhava అలానే పీఎం కిసాన్ సంబంధించి రైతులకు ఇరవై వేల రూపాయలు పంపిణీ చేస్తామని కూడా ఆయన ఆదేశాలు జారీ చేశారు. ఇక కొత్త వాళ్ళు ఎలా అప్లై చేసుకోవాలి, ఇక అర్హతల జాబితాలో మీరు మీ పేరు ఏ విధంగా చెక్ చేసుకోవాలి, ఇంతకీ Annadatasukibhava పథకం డబ్బులను ఎప్పటి నుంచి విడుదల చేస్తున్నారనేది కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగి ఉన్న రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి రైతుకి కూడా రాష్ట్ర వ్యాప్తంగా మనకి రాష్ట్ర ప్రభుత్వం తరపున Annadatasukibhava పథకం ద్వారా పద్నాలుగు వేల రూపాయలు ఒక సంవత్సరానికి, అలాగే కేంద్ర ప్రభుత్వం తరపున అలానే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఆరు వేల రూపాయలు మొత్తం కలిపి ఇరవై వేల రూపాయలు ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీని అమలు చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే పీఎం కిసాన్కి సంబంధించి నాలుగు వేల రూపాయలైతే ఇప్పటికే విడుదల చేసింది. పదిహేడో విడత ఇరవై రెండు వేల రూపాయలు, పద్దెనిమిదో విడత రెండు వేల రూపాయలు ఇచ్చింది. ఇంకా పంతొమ్మిదో విడత కేంద్రం మిగిలినటువంటి రెండు వేల రూపాయలు విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకుంది. ఇక ఈ పంతొమ్మిదో విడత విడుదల చేసే దాంతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం తరపున Annadatasukibhava, పీఎం కిసాన్ కలిపి ఒకేసారి రైతుల ఖాతాల్లోకి ఒక సంవత్సరానికి సంబంధించి, అంటే ఖరీఫ్ సీజన్ అయితే అయిపోయింది, మళ్ళీ కూడా రబీ సీజన్ అనేది మొదలైంది. ఈ రబీ సీజన్కు సంబంధించి పూర్తిగా ఈ యొక్క డబ్బులను పెట్టుబడి సహాయం కింద రైతులకు అందించడానికి ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమవుతుంది. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం యొక్క పదిహేడవ తారీఖున జరిగేటటువంటి కేబినెట్ మీటింగ్ ఉంది కదా, ఈ కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే మొన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో, బడ్జెట్ సమావేశాల్లో ఈ యొక్క Annadatasukibhava, పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను కేటాయించడం జరిగింది. ఈ నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను కేటాయించడంలో భాగంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలందరికీ, అంటే గత ప్రభుత్వంలో ఈ యొక్క rythubarosa పొందిన వాళ్ళు ఇప్పుడు ఈ యొక్క Annadatasukibhava పథకం అలానే పీఎం కిసాన్ పథకాల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ కూడా ఈ యొక్క డబ్బులు విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధం కాబోతుంది. అలాగే సీఎం చంద్రబాబు నాయుడు గారు అధ్యక్షతన జనవరి పదిహేడవ తారీఖున, అంటే ఈ నెల పదిహేడవ తారీఖున కేబినెట్ మీటింగ్లో ఈ యొక్క పథకానికి సంబంధించి కొత్త వాళ్లకు కూడా అవకాశం కల్పించబోతున్నారు. ఇక కొత్త వాళ్లకు ఈ పదిహేడవ తారీఖు నుంచి కూడా మీరంతా కూడా అప్లై చేసుకుంటే మీకు Annadatasukibhava కొత్త వాళ్ళ అర్హుల జాబితాలో మీకు పేరైతే వస్తుంది. ఫిబ్రవరిలోనే, అంటే గతంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే, కేంద్ర ప్రభుత్వం ఈసారి ఎప్పుడు ఈ పంతొమ్మిదో విడత పీఎం కిసాన్ డబ్బులు విడుదల చేస్తుందో ఆ పంతొమ్మిదో విడతతో కలిపి ఈ యొక్క Annadatasukibhava రాష్ట్ర ప్రభుత్వం తరపున పద్నాలుగు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్కు సంబంధించిన ఆరు వేల రూపాయలు రెండూ కలిపి ఒకేసారి ఇరవై వేల రూపాయలు రైతుల ఖాతాల్లోకి వేస్తామని ఆయన ఆదేశాలు జారీ చేశారు. కాబట్టి ఈ నెల పదిహేడవ తారీఖున జరిగేటటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని రైతులకు ఈ యొక్క పథకాన్ని అమలు చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. అంటే అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తారు. మీరు జనవరి చివరి వరకు కూడా అప్లై చేసుకుంటే తర్వాత ఫిబ్రవరి మొదటి వారంలో కేంద్ర ప్రభుత్వం కూడా పీఎం కిసాన్కు సంబంధించిన పంతొమ్మిదో విడత డబ్బులనైతే విడుదల చేస్తుంది. ఇక రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండూ కలిపి ఫిబ్రవరి మొదటి వారంలో రైతులందరికీ కూడా ఒకేసారి ఇరవై వేల రూపాయలను అందించడానికి సిద్ధమైపోయింది. ఇక ఈ ఇరవై వేల రూపాయలతో పాటుగా మామూలుగా భూములు ఉన్న రైతులకే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కౌలు రైతులు, అలానే అటవీ భూమి సాగు చేసే రైతులు, అలానే దేవాదాయ భూములు సాగు చేసే రైతులు అందరికీ కూడా ఈ యొక్క డబ్బులు ఒకేసారి ఇరవై వేల రూపాయల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ఎవరైనా అప్లై చేసుకోనటువంటి రైతులు ఉంటే మీరంతా కూడా మీ పట్టాదారు passbook xerox, Aadhaar card xerox, bank account xerox, మీ ఫోన్ నెంబరు, అలాగే మీ ఫోటోల సహాయంతో మీరు రైతు సేవా కేంద్రాల్లో ఈ నెల పదిహేడవ తారీఖు నుంచి కూడా, అంటే పద్దెనిమిది పంతొమ్మిది తారీఖుల నుంచి కూడా మీరు ఈ యొక్క పథకానికి దరఖాస్తు అనేది చేసుకోవచ్చు.
మీరు చేసుకునేటటువంటి దరఖాస్తులను పరిశీలించి రాష్ట్ర ప్రభుత్వం అర్హుల జాబితాల్లో చోటు అనేది కల్పించి రాష్ట్ర ప్రభుత్వం తరపున ఒక్కొక్క రైతుకి కూడా ఇరవై వేల రూపాయలు ఒకేసారి ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. కాబట్టి రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అనేది తీసుకోవాలంటే మీరు ఈ జిరాక్స్లన్నీ కూడా రెడీ పెట్టుకొని ఉండండి. మీరు అప్లై చేసుకోవడానికి ముందుగా అవకాశం కల్పిస్తుంది. తర్వాత ఈ డబ్బులు మీకు విడుదల చేయడం జరుగుతుంది. అలాగే గత ప్రభుత్వంలో మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి rythubarosa ఎవరైతే పొందుతున్నారో వారికి కూడా ఈ పథకం అనేది వర్తిస్తుంది. మళ్ళీ కూడా వాళ్ళు సపరేట్గా మళ్ళీ కూడా అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి గతంలో rythubarosa పొందిన వాళ్ళు అలాగే ఇప్పుడు ఈ యొక్క Annadatasukibhava మీరు ఏదైతే కొత్తగా అప్లై చేసుకోవడానికి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క డబ్బులు ఒకేసారి ఇరవై వేల రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు. అలాగే ఖరీఫ్ సీజన్లో ఏదైనా సరే మీరు వర్షాల వల్ల కానీ వరదల వల్ల కానీ పంటలు పంటలు కనుక నష్టపోయి ఉంటే మీకు నష్టపరిహారం కింద కూడా అందించడానికి ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇక పదిహేడవ తారీఖున జరిగేటటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకొని ఈ యొక్క పథకాల ద్వారా రైతులకు డబ్బులు అనేది విడుదల చేయబోతున్నారు. ఇదంతా బాగానే ఉంది, కానీ ప్రతి రైతుకి కూడా ఈ డబ్బులు పడాలంటే కంపల్సరీగా ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని ఇప్పటికే పలుసార్లు కేంద్ర ప్రభుత్వం అలానే రాష్ట్ర ప్రభుత్వం చాలాసార్లు చెప్పింది. చాలామంది రైతులు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా చాలామంది ఇలా ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నారని తెలిపింది. కాబట్టి ఏ రైతులైతే ఈ ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ చేయించుకుంటారో ఆ రైతులకు మాత్రమే ఈ యొక్క Annadatasukibhava పీఎం కిసాన్ డబ్బులు అయితే జమ అవుతాయి. ఇది రైతులకు సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందు ఉంటాను.